Hi friends, good morning, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇంక ఇక్కడ నైట్ అయితే రూమ్ చూపిస్తానని చెప్పాను కదా, రూమ్ అయితే చూసేసేయండి ఎలా ఉంది ఏంటి అన్నది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది కారిడారు, ఇది రూమ్ అనమాట. ఇంక ఇప్పుడైతే చెక్అవుట్ చేస్తున్నాము. ఇంక ఎంటర్ అవ్వగానే ఇలా ఒక టేబుల్, ఇదేమో వాష్రూము. ఇక్కడ ఒక బీరువా, ఇది మిర్రర్ అనమాట. మా లగేజ్. ఇక్కడ సింపుల్గా 2 చైర్స్ ఇచ్చారు కూర్చోడానికి. ఇంక ఇదేమో బెడ్. కుట్టి ఇంకా లెగవలేదు, నిద్రపోతుంది. ఇంకెలా ఎత్తుకొని వెళ్ళిపోవడమే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సింపుల్గా చైరు, వాటర్, మనకి గ్రీన్ టీ కావాలన్నా పెట్టుకోవచ్చు, కెటల్ ఇచ్చారు, ఫోను, టిష్యూస్ ఇలా అనమాట. ఇంకా ఓవరాల్గా ఇక్కడ నుంచి రూమ్ అనేది ఇట్లా ఉంది. మీకు ఇంకో చూపడే మర్చిపోయా, ఇక్కడ చూడండి సింపుల్గా బాగా ఇచ్చారు. ఇంక ఇదనమాట రూమ్ అయితే, సింపుల్గా చిన్న రూమ్ టూరు. ఇంక ఇక్కడ మిర్రర్ ఇచ్చారనమాట. నేనైతే ఇలా జస్ట్ నైట్ డ్రెస్ వేసుకొని అయితే వెళ్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ కదా. ఇంక ఇప్పుడు డైరెక్ట్ వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోతాము మళ్ళీ రూమ్కి. ఇంక అందుకని ఇక్కడేమో బాల్కనీ చూడండి, చిన్న బాల్కనీ ఇచ్చారు. ఇంకేది సంగతి, ఇదే రూమ్ టూ. ఈ చైర్స్ మాత్రం బాగా నచ్చింది, సింపుల్గా ఇద్దరు కూర్చొని. ఓవరాల్ వ్యూ అయితే బయట నుంచి ఇలా ఉంటుంది ఇది. ఇంకా డే 2 ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. టైం వచ్చేసి 6:30 అయింది. చూపిస్తాను ఎక్కడికి వెళ్తాము ఏంటి అన్నది, చూస్తూ ఉండండి. అమ్మ ఏమైంది, లేచావా? గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్ చెప్పు.
ఎంతసేపు వెళ్దాం.
తీసుకో.
వద్దు, ఇప్పుడు ఇంకా ఎండ తగలదమ్మా. ఎలాగే.
Take the next right, then slight left.
ఒక్కసారి జాక్ ఫ్రూట్ చెట్టు చూద్దాం.
అక్కడ బ్యాగులు రెండు తీసావా అనిత?
అక్కడ బాటిల్ బ్యాగులు అన్నీ తెచ్చావు కదా, తెచ్చా.
ఆ బాటిల్ ఇక్కడే ఉంది బ్యాగ్.
బ్యాగులు తీసావా? అక్కడ బ్యాగ్ ఉన్నట్టేస్తుంది నాకు.
రెండు తెచ్చారు కదా, రెండు ఉన్నాయి బ్లాక్ అది. రెండు పెట్టేసుకొచ్చేసి.
Take the next right, then make a U-turn. Make a U-turn, then turn left.
Flowers.
ఇదేనా ఇది?
ఇక్కడ వరకు వచ్చారేమో రాత్రి.
కుట్టి Jack fruit చూసావా?
వావ్, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. సరే సరే సరే. ఉంది. ఆయన ఏమన్నా?
బయట కూడా బాగుంది.
అదే ఇది బాగుంటుంది.
Head south on Thanikkudam Mannuthy Road.
ఇంక ఇక్కడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఎర్లీగా అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అలా స్టార్ట్ అయిపోయాము. ఇంకా పొద్దున్నే లేచారు కదా. ఇంకా చూడండి ఇక్కడైతే వీళ్ళైతే మంచిగా నిద్రేసేస్తూ ఉన్నారు, మంచిగా నిద్రపోతున్నారు. ఇంకో 2 hours 2.5 ఎంత జర్నీ ఉంది మాకు ఇక్కడ నుంచి ఆ ప్లేస్కి వెళ్ళడానికి అనమాట. ఇంకా మార్నింగే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా అందులో వీళ్ళకైతే ఒక మీటింగ్ ఉందన్నమాట, ఒక ఇంపార్టెంట్ మీటింగ్. ఇంకా టైంకి వెళ్ళాలి కాబట్టి ఇంకా మార్నింగే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూస్తూ ఉండండి, చెప్తాను. తెలీదా? దిగారా?
అదే వచ్చారా లేదా?
దిగారు, ఇంకా రాలేదు కదా ఇక్కడికి.
టిఫిన్ తిన్నారా లేదా?
ఇంక ఇక్కడైతే అక్కడ ప్లేస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వచ్చేసాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అదే అనమాట బిల్డింగ్. ఇంకా అక్కడికైతే బ్రేక్ఫాస్ట్ చేసేసే తొందరగా వెళ్ళిపోవాలి మీటింగ్ అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి బ్రేక్ఫాస్ట్ ఏంటి అన్నది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇంక ఇక్కడ ఇడ్లీ మొత్తం అయితే తీయలేదనుకుంటా, క్లిప్ మిస్ అయిపోయిందో తీసాను. ఇంకా ఫుల్ అయితే నేనైతే ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది వీడియో అయితే క్లిప్ మిస్ అయిపోయింది అనుకుంటా నాకు తెలిసి, ఇంకా లేదు. ఇంక ఇక్కడైతే నేనేం తీసుకొచ్చాను ప్లేట్లో అన్నది అయితే చూపిస్తున్నాను మీతో. ఇంక ఇక్కడైతే ఇంకా ఇడ్లీ తీసుకున్నాను, ఇంకా ఫ్రూట్స్ పెడితే ఇంకా ఫ్రూట్స్ అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా కుట్టి అందిట్లో దగ్గు కదా కొంచెం, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇడ్లీ పెడతాము అన్నట్టుగా అనుకుంటే ఎక్కడ ఆ దగ్గుకి తినలేకపోతుంది అనమాట ఫుల్. అసలు మేము వెళ్ళిన అన్ని రోజులు ఫుడ్ అయితే అసలు ఏమీ తీసుకోలేదు కుట్టి అయితే. ఆ దగ్గు వల్ల కొంచెం అన్ఈజీగా ఉంటుంది కదా కొంచెం మనకైనా కానీ, అందుకని ఇంకా అట్లాగా
అలాగే చేస్తున్నారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ వేరే వేరే దగ్గర కూడా వెళ్ళి తను ఎంత నీట్ గా చేసింది, ఎంత బాగా
పార్ట్ టైం.
అవును, చాలా బాగా చేస్తుంది డెకరేషన్ అయ్యి కూడా చాలా.
చేసింది.
ఇప్పుడు అయినా ఇంట్లో వాళ్ళే చేస్తున్నారు అలాగా.
తనకు హెల్ప్ చేయడానికి
టీం పెట్టుకొని క్లాస్ క్లాస్
వాళ్ళ అక్క వాళ్ళ మదర్ కూడా వచ్చారు.
చూడు, టీం ఒక టీంలా పెట్టుకుని చేస్తున్నారు ఇంకా అంతే.
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా వచ్చామన్నమాట. ఇంకా మేము వచ్చేలోపు వీళ్ళైతే మీటింగ్స్కి అయితే వెళ్ళిపోయారు అందరూ, ఇంకా జెంట్స్. ఇంకా మేమైతే రూమ్లో ఉండిపోయామన్నమాట. మంచిగా అసలు ఎండలు అంటే ఎండలు ఘోరంగా ఉన్నాయి కేరళలో అప్పుడు. ఇంకేం చేస్తాము, ఏసీలు వేసుకొని అసలు కదిలింది లేదు. మేమైతే ఫుల్ ఏసీ ఆన్లోనే ఉంటుంది 24/7 లాగా, అసలు ఏసీ ఆఫ్ చేసిందే లేదు. ఇంక ఇక్కడ వీళ్ళు ముగ్గురు చూడండి అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు వీళ్ళు మాత్రం, అందరికంటే వీళ్ళే బాగా ఎంజాయ్ చేశారు. ఇది చూడండి మంచిగా పడుకొని తినేసి వచ్చారు కదా. ఇంకా స్నానం కూడా చేపించేసాను. ఇంకా ఆ రోజు ఏదో పండగ ఉండింది, శివరాత్రి అనుకుంటా, అదే సారీ శివరాత్రి కదా మర్చిపోయాను నేను, ఇది నెక్స్ట్ డే కాబట్టి శివరాత్రి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి ఇంకా కాసేపు ఉండేసి ఇంకా స్నానం కూడా అయితే చేపించేసాను, హెడ్ బాత్ చేపించేసాను అనమాట. ఇంక శివరాత్రి కాసేపు ఎండ కూడా ఉంది కదా, ఇంకా ఓకేలే అయితే అని చెప్పి ఎండగా పెట్టేసేద్దామని ఇంకా అందుకని ఇంకా హెడ్ బాత్ అయితే చేపించేసి ఎండకు కాసేపు కూర్చోబెట్టేసి మంచిగా హెయిర్ డ్రై చేపించేసాను అనమాట. ఇంకా వాళ్ళ అయిపోయిందా, ఇంకా ఇక్కడ మా ముచ్చట్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ చూడండి ఇంకా వీడియో అయితే పెట్టేశాను. ఇంకా మా ముచ్చట్లు మామూలుగా లేవన్నమాట, బాగా ఎంజాయ్ చేసాం ముచ్చట్లు, మామూలుగా చేయలేదు. ఇంక ఇక్కడైతే వీడియో పెట్టాను కదా, ఇంకా ఫస్ట్ తను చూడలేదనమాట.
ఇంకా ఇప్పుడు ఎందుకు కూర్చోమన్నారా అనుకుంది. నార్మల్ కూర్చున్న తర్వాత తర్వాత చూపిస్తే ఇంకా చూసింది. వీడియో పెట్టారా అని అంటా ఉందనమాట. ఇంక ఇక్కడైతే చెప్తూ ఉన్నారు. హాయ్ చెప్పి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు హాయ్ అన్నట్టుగా ఇంకా అలా చెప్తా ఉన్నారనమాట. ఇంకా అలా కామెడీగా అయితే ఇంకా అసలు ఎంతసేపు మాట్లాడుకున్నామంటే మాట్లాడినోళ్ళు మాట్లాడినట్టు ఏంటేంటో టాపిక్స్ వస్తా ఉంటాయి అనమాట. ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా కుట్టీకి చేపిచ్చేసాను కదా! ఇంకా నేను కూడా అయితే చేసేసి ఇంకా మేమే కాబట్టి ఇంకా అందుకని అందరం ఒకే రూమ్‌లో ఉందాము అన్నట్టుగా ఇంకా వచ్చేసామనమాట. ఒక రూమ్‌లోనే ఉండిపోయాం మేమైతే. ఇంకిక్కడ ఏంటేంటో మాట్లాడుకుంటున్నాము అసలు. మాట్లాడుకుని మంచిగా ఎంజాయ్ చేసాము. ట్రిప్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఈ మీటింగ్స్, మీటింగ్స్ చెప్పుకొని మేమైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడైతే ఏటో టాపిక్ మాట్లాడుకుంటూ ఉన్నాము వీడియో గురించి. న్యాచురల్‌గా పెడదాం అనుకున్నాం. కానీ ఓకేలే అని చెప్పి ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాననమాట. ఏవేవో టాపిక్స్ మాట్లాడుకుంటా ఉన్నాం కదా! ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంకా ఇక్కడైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా హెయిర్ అయితే డ్రై అవ్వలేదు నాది. ఇంకా అందుకనే నేను అట్లా వదిలేసుకొని ఉన్నాననమాట. ఆరుతది అని చెప్పి. ఏసీలో ఏం ఆరుతది అనుకోండి, ఫ్యాన్ కూడా ఉంది, ఏసీ ఉంది. కాకపోతే ఇంకేం చేస్తాం, బాగా ఆరకుండా అయితే జడ వేసుకోలేం కదా! ఇంకా అందుకని చెప్పి ఇంకా అలాగా వదిలేసాననమాట. అదే ఆరుతదిలే అని చెప్పి. కాసేపు ఎండలో ఉన్నాను కానీ ఇంకా డ్రై అవ్వలేదు. ఇంకా ఓకేలే అని చెప్పి వదిలేసాము. ఇంకా అట్లాగే ఏంది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేసి కూర్చున్నోళ్ళము, మళ్ళీ లంచ్‌కి పిలిచేంత వరకు కూడా ముచ్చట్లే. అప్పుడు కూడా అవునా ఆఫ్టర్‌నూన్ అయిపోయిందా లంచ్ అప్పుడే అన్నట్టుగా ఉందనమాట. మా పని అట్లా ఉంది. ఇంకా అలా ముచ్చట్లు లేడీస్ కలిసారంటే ఎవరైనా కానీ లేడీస్ ఉన్నారు అంటే ఇంకా నాన్ స్టాప్ ముచ్చట్లే కాబట్టి ఇంకా మేము కూడా అంతే అనమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ గడిపేసామనమాట.
గడిపేశామన్నమాట.
ఇంక ఇక్కడ మా పాటికి మా ముచ్చట్లలో ఉంటే వీళ్ళు చూడండి, వీళ్ళు అసలు మామూలుగా లేదు. వీళ్ళ పాటికి వీళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఏంటేంటో ఆటలు వీళ్ళు కూడా బాగా మంచిగా బాగా మింగిలైపోయి మంచిగా ఆడుకుంటా ఉన్నారనమాట. అప్పుడప్పుడు కలుస్తారు, డైలీ ఏం కలవరు కాబట్టి ఇంకా కలిసినప్పుడు కూడా మంచిగా ఆడుకుంటా అలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా అయితే. మా మాటల్లో మేముంటే వీళ్ళ ఆటల్లో వీళ్ళున్నారు. అలాగా సరిపోయిందనమాట. ఇంక మార్నింగ్ అంతా ఇంకా ఆ రోజైతే ఇంకా అలా గడిచింది ఆఫ్టర్‌నూన్ దాకా. ఇంకా నెక్స్ట్ అయితే వేరే ప్లాన్ అయితే ఉంది. అదైతే చెప్తాను మీకు. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను మీకు. ఈ ఏమంటారు ట్రిప్ వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా ఇంకా కొన్ని అదే మంచి మంచి వీడియోస్ కూడా ముందు ముందు వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఇంక ఇక్కడైతే చూసారా, ఇంకా వీళ్ళిద్దరు అక్క సిస్టర్స్ అనమాట వీళ్ళిద్దరు. ఇంకా అదనమాట సంగతి. ఇంక ఇక్కడైతే ఏంటో వీళ్ళ గోళలు మళ్ళీ మధ్య మధ్యలో మా మాటలు ఆపేసి వీళ్ళ ఏమంటారు వీళ్ళ పంచాయతీ కూడా తీర్చాలన్నమాట మేమైతే. ఇంకా అలా జరుగుతూ ఉంది.
అంటే మన వాళ్ళు తప్ప ఎవరు లోపలికి వేసుకొని రారు గేట్ బయట.
సర్లే సర్లే ఆడుకోని.
యో యో
యో యో
అది పెట్టేస్తా ఇప్పుడు.
అదే తమ్మునేల్.
అదే తమ్మునే మా ఫ్రెండ్ యోయో ఎలా అన్నదో చూపిస్తాను రండి.
యో యో
ఉండండి ముగ్గురు ముందుకెళ్ళ
ముందుకెళ్ళి అన్నావా?
మా
తమ్నేల్ ఇది, తమ్నేల్ అది
చాలు చాలు.
తమ్మునేలు ఫోటో తీసేసుకుంది ఇది.
తీసేస్తా
వెళ్ళకండి మీరు దగ్గరికి, అది ఒక మూర్ఖుడిది.
మూర్ఖుడిది.
ఆడో మూర్ఖుడు అంటారు కదా.
రాలు అంతే
మూర్ఖుడు. చూడ మా ఫ్రెండ్ని ఎలా కొట్టబోయిందో అని చెప్పి పెట్టు.
తెలుసా. ఇట్లా ఇట్లా పెడుతుంది
ఇట్లా ఇలా పెట్టు, ఇట్లా పెట్టు.
కాదు, కొట్టక ఎట్లా ఎత్తక ముందే రియాక్షన్ అసలు ఏం క్యాప్చర్ అవుతుంది.
కాదు. ఈ ఫైటింగ్ సీక్వెన్స్ అంతా ప్లాన్డ్ బై జ్యోతి అని పెట్టాలి. ఆమెకే ఫైట్ చేయమని ప్లాన్ చేసిన జ్యోతి.
ప్రాంక్ వీడియోస్ మాత్రం భలే పోతాయి అసలు.
ఫ్రాంకులు పోతాయి. అవునవును.
అది కొంతమంది ఏంటంటే సెట్ చేసుకొని
అండ్ కొంచెము కామెడీ వీడియోస్ అలాంటివి, ఈ మధ్య వంటల వీడియోస్ కూడా,
ఇక్కడ ఇలాగ పెన్నుకి ఇక్కడ ఇంకు పెట్టేసుకుని మా చెల్లి ఎలా కొట్టిందో చూపిస్తాను ఉండండి అని వాళ్ళకి మామూలుగా చెప్పరు పేరెంట్స్కి.
అవును
ఇలా పెన్నుతో గుచ్చినట్టు పెట్టిందే, ఇలా తీసి ఇలా అన్నదే, బ్లడ్ బ్లడ్ అనేసి ఇంకా ఎంత ఫ్రాంక్ చేసిందో.
కావాలి.
ప్రాంక్ వీడియోస్, కామెడీ వీడియోస్, వంటల వీడియోస్.
ఇప్పుడు అందరూ డైలీ మీద అందరికి ఆసక్తి
అవును, ఆసక్తి ఎక్కువైపోతుంది. నిజమే.
జనాలందరూ ఏం చేస్తారంటే అలాంటి వీడియోస్ బాగా
నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావా ఆమె ఛానల్కి?
మనకేమో తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఎందుకు చేసుకోలేదు.
20 సబ్స్క్రైబర్స్ కదా. ఇక్కడ ఎవరైనా అక్కడ యూట్యూబ్ అండి, యూట్యూబ్
నువ్వు
మీ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకో.
లో.
ఇంక ఇక్కడైతే చూస్తారు కదా, ఇంకా న్యాచురల్గా అయితే కొంతసేపు అయితే వాయిస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మ్యూట్ చేయకుండా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా న్యాచురల్గా పెట్టేద్దాం అన్నట్టుగా అయితే ఇంకా అక్కడే పెట్టేశాను. ఇంకా అదైతే అయిపోయింది. ఇంక ఇక్కడైతే లంచ్కి వెళ్తున్నాము అనుకుంటా నాకు తెలుసు, అందుకే రెడీ అవుతా ఉన్నాము. జస్ట్ అలా హెయిర్ అంతా కొంచెం డ్రై కోసం అని చెప్పి వదిలేసాను కదా, ఇంకా తినడానికి కూడా వీలవ్వదు కదా, కొంచెం నోట్లో పడతా కంట్లో పడతా అట్లా ఉంటాయి కదా, ఫేస్ మీద పడతా ఉంటుంది కదా, సరే ఒక జస్ట్ అలా క్లిప్ పెడదాంలే అని చెప్పి ఇంకా అలా అయితే కుట్టికి అయితే రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చేసి ఇంకా క్లిప్ పెట్టేసి జడ ఊరికి అలా దువ్వాను అంతే, ఇంకేం లేదు. ఇంకా లంచ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను కూడా అయితే హెయిర్ అలాగే వదిలేసాను కదా, ఇంక ఇక్కడైతే జస్ట్ అలా వేసేసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడైతే నా డ్రెస్ అయితే చాలా డంగుడోలుగా ఉందన్నమాట, చాలా లూజ్గా ఉంది. ఎన్ని స్టిచ్చెస్ వేసినా కానీ ఇంకా అది అట్లే ఉంది, ఇంకేం చేస్తాము, సర్లే ఊరికే అలాగే రూమ్లోనే ఉన్నాం కదా అన్నట్టుగా వేసుకున్నాను. బయటికి వెళ్ళే పని అయి ఉంటే ఇంకా ముందుగానే ఇంకా డ్రెస్ అసలు వేసుకునేదాన్ని కాదు. ఇంకా సరేలే రూమ్లోనే ఉంటున్నాం కదా ఈ పూట అని చెప్పి ఇంకా అందుకని చెప్పి ఏదో ఒకటిలే కొత్తది పండగ కాబట్టి కొత్తది వేసుకుంటే బాగుంటుంది కదా, మంచిది కదా అని చెప్పి, మంచిది కాదులేండి, మనం ఏదైనా పండగ వచ్చింది అంటే మనం చూస్తాం ఫస్ట్ కొత్త ఏ డ్రెస్ వేసుకుందాం అన్నట్టుగానే ఉంటాం కదా, ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా కొత్తదే కదా ఇంకా అందుకని చెప్పి వేసేసుకున్నాను అనమాట. లూజ్గా ఉన్నా ఎలా ఉన్నా ఏం చేస్తాము.
జస్ట్ అలా రెడీ, జస్ట్ హెయిర్ దూకుని వెళ్ళిపోతున్నా.
ఇంక ఇక్కడైతే లంచ్కి అయితే వెళ్ళినప్పుడైతే ఏం షూట్ చేయలేదు, ఇంకా అయిపోయి ఇంకా వచ్చేసామన్నమాట. రూమ్కి వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే వీళ్ళైతే మీటింగ్కి మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు, మేమైతే రూమ్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా 1 అవర్ రెస్ట్ తీసేసుకొని ఇంకా మళ్ళీ మేమైతే ఈవినింగ్ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా మన వీడియోస్ అయితే కంటిన్యూగా చూడండి. Thanks for watching.